కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి సభకు బీఆర్ఎస్ పాదయాత్ర. ఎస్, బీఆర్ఎస్ ఎస్వీ పాదయాత్రను ప్రారంభించారు హరీష్ రావు. దానికి సంబంధించిన బ్రేకింగ్ అందుతుంది మనకి. రంగదాంపల్లి నుంచి 1500 మంది యువకులు ఈ పాదయాత్రలో పాల్గొంటున్నారు. ఈ పాదయాత్ర బీఆర్ఎస్ విజయ యాత్ర కాబోతుందన్నారు హరీష్ రావు. రేవంత్ అరాచకాలను ఎదిరించడానికి గులాబీ దండు కదిలిందన్నారు హరీష్ రావు. తెలంగాణ ఉద్యమంతో సిద్దిపేటకు పేగుబంధం ఉందన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నింటా ఫెయిల్ అయిందన్నారు. రేవంత్ సర్కార్పై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారన్నారు. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సిద్దిపేట నుంచి విద్యార్థి విభాగం పాదయాత్ర మొదలుపెట్టింది. దీన్ని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ప్రారంభించారు. ప్రస్తుతం హరీష్ రావు మనతో ఉన్నారు. హరీష్ రావు గారు, ఏం చెప్తారు ఈ సభ ద్వారా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు?
ఇప్పుడు ఆనాడు లంకలో రావణుడి యొక్క అరాచక పాలన అంతమొందించడానికి రామదండు బయలుదేరింది. ఇవాళ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అరాచక పాలనను, ప్రజా వ్యతిరేక పాలనను అంతమొందించడానికి గులాబీ దండు సిద్దిపేట నుంచి ఎల్కతుర్తికి బయలుదేరింది. ఈ యొక్క పింక్ ర్యాలీ, ఈ పాదయాత్ర రాబోయే రోజుల్లో మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చేటువంటి జైత్రయాత్రగా మారబోతా ఉంది. రజతోత్సవ సభ యొక్క విజయయాత్రగా ఈ పాదయాత్ర సిద్దిపేట నుంచి బయలుదేరింది. ముఖ్యంగా దాదాపు 1500 మంది యువకులు ఉత్సాహంగా వాలంటీర్గా పెద్ద ఎత్తున 70 కిలోమీటర్లు 3 రోజుల పాటు పాదయాత్ర కోసం వాళ్ళు బయలుదేరారు. అంటే ఈ యువతలో ఉండే ఉత్సాహం చూస్తూ ఉంటే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో కూడా అర్థమవుతా ఉంది. దారి వెంట కూడా మహిళలు, రైతులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పాదయాత్రలో పాల్గొన్న యువకులకు ఘనమైనటువంటి స్వాగతం చెప్తా ఉన్నారు. అంటే 14 ఏళ్ల పోరాటం కావచ్చు, 10 ఏళ్ళు అధికారం కావచ్చు, ఈ సంవత్సరంన్నర ప్రతిపక్ష పాత్ర కావచ్చు, పాత్ర ఏదైనా బీఆర్ఎస్ది ప్రజల పక్షమే. ఈ సిల్వర్ జూబ్లీ అద్భుతంగా విజయవంతమవుతుంది. ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున దీన్ని విజయవంతం చేయడానికి తరలి వస్తూ ఉన్నారు. అంచనాలకు మించిన జనంతో మా యొక్క సిల్వర్ జూబ్లీ గొప్పగా విజయవంతమవుతుంది.
మీరేమో బీఆర్ఎస్ పార్టీ ప్రజల పార్టీ అంటూ చెప్తున్నారు, కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి తెలంగాణ ప్రజలకున్న పేగుబంధం తెగిపోయింది, ఈ రజతోత్సవ సభ కూడా కేవలం మీ ఉనికి చాటుకోవడానికి అంటూ కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు.
సరే, కాంగ్రెస్ పార్టీ అంతకుమించి మాట్లాడగలిగింది ఏం లేదు. సంవత్సరం నుంచి స్థానిక సంస్థల ఎన్నికలు ఎందుకు పెట్టలేరు అంటే భయపడిపోయింది, ప్రజా ఆగ్రహానికి గురైతామని, రేపు స్థానిక సంస్థల్లో సీట్లు గెలవమని ఎన్నికలు పెట్టకుండా తోకముడిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితి. మీరు రేపు మా సిల్వర్ జూబ్లీ నుంచి కేసీఆర్ గారు ఏం చెప్తారో వినడానికి ప్రజలు చాలా ఆసక్తిగా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ చాలా రోజులుగా కేసీఆర్ ఈ మధ్య బయటకు రాలేదు, ప్రజలతో మాట్లాడలేదు. కానీ ఈ సభలో కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అంటూ జనాలంతా కూడా ఆసక్తిగా చూస్తారు. ఏ అంశాలపైన కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉంది?
సో ఇప్పుడు తినబోతూ రుచులు ఎందుకు అన్నట్టు ఏం మాట్లాడతారో వినండి. ఇప్పుడు ఆ మాత్రం యాంగ్జైటీ కూడా ఉండాలి కదా. కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఏం మాట్లాడినా ఈ రాష్ట్రం కోసం మాట్లాడతారు, రాష్ట్ర ప్రజల కోసం మాట్లాడతారు, ఈ రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీద మాట్లాడతారు.
సో మొత్తంగా ఇది తెలంగాణలో మా ప్రభుత్వం ఉన్నా లేకున్నా కూడా ఖచ్చితంగా ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. ఇక ఈ సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఏదైతే సభ కూడా ఖచ్చితంగా పెద్ద ఎత్తున విజయవంతం అవుతుంది కూడా అంటూ కూడా మాజీ మంత్రి హరీష్ రావు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ మురారితో శివతేజ, TV9 Siddipet నుండి.